అద్భుతంగా పరిపాలించారు. మనకి చెబుతారు గురువులు, రఘుమహారాజు గారు యజ్ఞం చేస్తున్నారు, వశిష్ఠ మహర్షి గారు చేయిస్తున్నారు. ఆ సమయంలో వారి వెనకాల ఉన్న అంబుల పొదలోంచి ఆ బాణం అలా ముందుకు వెళ్ళిపోయింది తండి. యజ్ఞాలు చేస్తున్న సమయంలో ఋత్వికులు, పండితులు, అక్కడున్న ప్రజలందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. కొంతసేపటికి ఆ బాణము నీళ్లు ఒడుచుకుంటూ వచ్చేసి మళ్ళీ వెనకాల అంబుల పొదలో పడిపోయింది. ఏమిటి ఈ విధంగా జరిగింది అనుకున్నారు. కార్యక్రమం అంతా అయిపోయింది. వశిష్ఠ మహర్షి గారిని అడిగారు. ఏమీ లేదు నాయనా, ఒక సింహము గోవుని చంపటానికి వెళ్తోంది. ఆ కాలంలో క్రూరమైన మృగాలు చంపకూడవు, చంపవు. ఆవులు కానీ ఏవైనా జంతువులు ఆయుష్ తీరి చనిపోతే చనిపోయిన ఆహారాన్నే స్వీకరించాలి క్రూరమైన మృగాలు. అలా కాకుండా ఒక సింహము ఒక ఆవుని చంపటానికి వెళ్తున్నప్పుడు ఈ బాణం వెళ్ళింది, ఆ సింహాన్ని చంపింది. తిరుగు ప్రయాణంలో సరయూ నదిలో చక్కగా శుద్ధి చేసుకొని ఆ బాణమే తానంతట తాను వచ్చి అంబుదలో పడిపోయిందయ్యా అన్నారు. చూశారండి, రామచంద్ర స్వామి వారు అయోధ్యాపట్నంలో వారి పూర్వీకులు ఈ విధంగా ధర్మంగా ఆచరించారు. వారు సూర్యవంశపు రాజులు. సీతారామ కళ్యాణంలో కూడా అందరూ కూడా తెల్లగడ్డాలు మీసాలతో వచ్చినటువంటి వాళ్లే తప్ప ఒక ఆడపిల్లలు ఎవరూ రాలేదండి వివాహానికి సీతారామ కళ్యాణంలో. సూర్యవంశపు రాజుల యొక్క విషయం ఏంటంటే, వివాహం అయిన తర్వాత పెళ్లి కుమార్తెని ఇంటికి తీసుకువచ్చే సమయంలో హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు అత్తగారు కనబడతారు. అంతవరకు వివాహ సమయాలలో ఆడవాళ్ల యొక్క పెత్తనం అనేది ఉండదు సూర్యవంశపు రాజులలో. గురువులు చాలా శోధించారు, మనకి అద్భుతంగా చెబుతున్నారు. అటువంటి గురువులు చెప్పినటువంటి కథలు వినటం.